హాయ్ నమస్తే. ఇవి క్యారమెల్ క్యాండీస్ అండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనం దీన్ని ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. బ్రౌన్ షుగర్ కంటే వైట్ షుగర్తో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. నేను వైట్ షుగర్ లేదని బ్రౌన్ షుగర్తో చేస్తున్నాను. బ్రౌన్ షుగర్తో చేయటం వల్ల ఏమవుతుందంటే కొంచెం కాఫీ టేస్ట్ వస్తాయి. అలా కాకుండా పిల్లలు కాఫీ టేస్ట్ వస్తే తినరు కదా. వైట్ షుగర్ అయితే క్యారమిల్ లాగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి వైట్ షుగర్ తోటి. వైట్ షుగర్ తోటి ట్రై చేయండి. ఇలాగ మనం మంచిగా క్యారమిల్ లాగా తయారు చేసేసుకోవాలి. చూడండి, ఇలాగా క్యారమిల్ లాగా రెడీ అవుతుంది. ఇది బ్రౌన్ షుగర్ అయ్యేసరికి డార్క్ అయిపోయింది మంచిగా, అంటే కొంచెం కాఫీ టేస్ట్ వస్తుంది. అదే వైట్ షుగర్ అనుకోండి కరెక్ట్గా ఉంటుంది కన్సిస్టెన్సీ అనేది, అంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, కలర్ కూడా. ఇప్పుడు ఇలాగా నేను ఇవి బిస్కెట్ కటర్స్ ఇలా తీసుకున్నాను. కింద చెక్కకి వుడ్కి నెయ్యి రాసాను. నెయ్యి రాసాక ఇలాగా అన్నీ మొత్తం మనకు బిస్కెట్ కటర్స్ ఉంటాయి కదా, ఏ షేప్ కావాలంటే ఆ షేప్లోకి ఇలా ఫిల్ చేసేసుకున్నాను క్యారమిల్ని. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు చాక్లెట్ లాగా. కానీ బ్రౌన్ షుగర్ కంటే వైట్ షుగర్ యూజ్ చేయండి, చాలా టేస్టీగా వస్తాయి. ఇలాగా అన్నీ ఫిల్ చేసేసుకున్నాను మొత్తం అన్నిటికీ. అంటే నా దగ్గర ఫోర్ షేప్స్ ఉన్నాయి. ఫోర్ షేప్, ఒకటి స్టారు, ఫ్లవరు, లవ్ సింబల్, అలాగే సర్కిల్. వీటికి నేను మొత్తం ఫిల్ చేసేసుకున్నాను. నిండా ఫిల్ చేయకండి, కొంచెం చాలు. అలా ఫిల్ చేసేసుకొని మనం పైన స్ప్రింకిల్స్, అంటే ఏవైనా కేక్ మీద మనం స్ప్రింకిల్స్ యూజ్ చేస్తాం కదా, వాటిని కేక్ వీటి మీద వేస్తే చాలా చూడడానికి మంచిగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలాగా స్ప్రింకిల్ చేసేసుకోండి. మీరు బ్రౌన్ షుగర్ కంటే వైట్ షుగరే యూజ్ చేయండి, వైట్ షుగర్తోనే చాలా టేస్టీగా వస్తాయి. చేసేటప్పుడు కూడా హై పెట్టుకోవద్దు, హై పెట్టుకుంటే క్యారమిల్ అనేది డార్క్ అవుతుంది. మీడియం పెట్టుకొని చేస్తూ ఉండాలి. ఇది బ్రౌన్ షుగర్ అయ్యేసరికి మరీ డార్క్ అయిపోయింది, కానీ టేస్ట్ అనేది కొంచెం కాఫీ టేస్ట్ వచ్చేసింది నేను చేసినటివి. వైట్ షుగర్ చేస్తే నార్మల్గా వస్తుంది. చూడండి, ఇలాగా మనకు బ్యాంబో స్టిక్స్ కానీ ఏవైనా మన ఇంట్లో స్టిక్స్ ఉంటాయి కదా, వాటిని ఇలాగా పెట్టేసుకుంటే పిల్లలు తినడానికి కూడా ఈజీగా ఉంటుంది, లాలీపాప్స్ లాగా. ఇలాగ బ్యాక్ సైడ్ పెట్టేసుకొని, మీరు ఒకవేళ లేకపోయినా షేప్స్ లేకపోయినా మామూలుగా సర్కిల్ లాగా పోసేసి దాంట్లో అయినా మనము స్టిక్ పెట్టేసినా స్టిక్ అవుతాయి. ఇలాగ కొన్ని టూ మినిట్స్ తర్వాత వాటికి అవే ఊడొచ్చేస్తాయి. చూడండి ఎంత మంచిగా ఉన్నాయో షేప్ కానీ ఎంత బాగున్నాయి, టేస్ట్ కూడా బాగున్నాయి, కానీ కొంచెం కాఫీ టేస్ట్ వస్తున్నాయి డార్క్ ఇది బ్రౌన్ షుగర్ అయ్యేసరికి. మీరు కూడా ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. చూడండి అన్ని షేప్స్ ఉన్నాయి, అన్ని రకాల షేప్స్. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel. Bye bye.